హలో అండి, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఇది వచ్చి ట్యూస్డే రోజు లాగ్ అనమాట. ట్యూస్డే రోజు ఏమేమి ప్రిపేర్ చేశానో ఈ లాగ్లో చూసేసేయండి. ఫస్ట్ వచ్చి ట్యూస్డే రోజు బ్రేక్ఫాస్ట్కి పిల్లలకైతే ఇడ్లీ చట్నీ చేశాను అనమాట. నాకు మా హస్బెండ్కి వచ్చి లెమన్ రైస్ చేశాను. ఈ రైస్ అయితే ముందర రోజు నైట్ వండానండి, అది మిగిలిపోయింది. సో అందుకని లెమన్ రైస్ చేశాను. ఇక్కడ నేను బ్రేక్ఫాస్ట్కి లెమన్ రైసు అలాగే ఇడ్లీ పెట్టుకుంటున్నాను అనమాట. కొంచెం చట్నీ వేసుకుంటున్నాను. అలాగే బ్రేక్ఫాస్ట్లో ఒక ఫ్రూట్ అయితే ఏదో ఒక ఫ్రూటు, ఇంట్లో ఏ ఫ్రూట్ ఉంటే ఆ ఫ్రూటు తీసుకుంటానన్నమాట. ఇక్కడ వచ్చి యాపిల్ కట్ చేసి పెట్టుకున్నాను, కొంచెం యాపిల్ పెట్టుకుంటున్నాను. అలాగే కొంచెం డ్రై ఫ్రూట్స్, ఏదో ఒక డ్రై ఫ్రూట్స్ పెట్టుకుంటానన్నమాట. ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ అంటే ఖర్జూరం, బాదమే ఎక్కువ తీసుకుంటాను. బ్రేక్ఫాస్ట్ అయిపోయిన తర్వాత వచ్చి కాఫీ కలుపుకుంటున్నాను అనమాట నాకు మా హస్బెండ్కి. నాకు బ్రేక్ఫాస్ట్ తర్వాత కాఫీ తాగానంటే మంచి రిలీఫ్గా ప్రశాంతంగా అనిపిస్తుంది. అంటే ఆఫ్టర్నూన్ లంచ్ ప్రిపేర్ చేసుకోవడానికి కొంచెం రిలీఫ్గా అనిపిస్తుంది. ఇక్కడ చూడండి, రైస్ పెట్టేసి ఎగ్స్ అయ్యి పొయ్యి మీద వేసేసాను అనమాట. అలాగే కర్రీకి ప్రిపేర్ చేస్తున్నాను. కర్రీ వచ్చి క్యాప్సికమ్ ఆలు కర్రీ చేస్తున్నాను. జస్ట్ పోపు వేసేసుకొని ఆనియన్స్ వేసుకోవడం. ఆనియన్స్ ఫ్రై అయిన తర్వాత టమోటా ఫ్రై చేసేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇవి ఫ్రై అయిన తర్వాత క్యాప్సికమ్ ఆలు వేసేసుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టి మగ్గనివ్వాలండి. అలాగే ఉప్పు పసుపు వేస్తున్నాను. టమోటా ఆనియన్ ఫ్రై అయిన తర్వాత అలాగే కొంచెం కారం కూడా యాడ్ చేశాను. కొంచెం జీరా పౌడరు, కొంచెం ధనియాల పౌడర్ వేసేసాను అనమాట. అలాగే కొంచెం కర్రీ లీవ్స్ వేసేసానండి. వేసేసి ఒకసారి కలుపుకొని ఆలు క్యాప్సికము వేసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ వచ్చి ఆలు వేసి కొంచెం ఫ్రై చేస్తున్నానండి. ఆలు వేసిన తర్వాత క్యాప్సికమ్ కూడా యాడ్ చేస్తున్నాను. ఇవి రెండు ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక 5 మినిట్స్ మగ్గనివ్వాలన్నమాట. అప్పుడు క్యాప్సికంలో ఉన్న వాటర్ అంతా వచ్చేస్తుంది.
ఇలాగే మూత పెట్టుకొని సిమ్లో పెట్టుకుంటే వాటర్ అవసరం లేకుండానే కర్రీ అయిపోతుంది అనమాట. కానీ ఇక్కడ నేను కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను. కొంచెం గ్రేవీలా రావడానికి కొద్దిగా వాటర్ పోసాను అనమాట. ఒక చిన్న గ్లాసుడు వాటర్ పోసానండి. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసామంటే కర్రీ ఆల్మోస్ట్ అయిపోయినట్టే. చూసారు కదండి, లాస్ట్లో
నా దగ్గర కొంచెం ఉల్లికాడలు ఉన్నాయి, అవి కూడా వేసేస్తున్నాను. కట్ చేసి అవి కూడా వేసేసాను అనమాట. ఇంతేనండి, ఆలు క్యాప్సికమ్ కర్రీ సింపుల్గా ఈజీగా చేసేసుకోవచ్చు. ఈ కర్రీ అయితే అన్నంలోకి చపాతీలోకి రెండిటికి చాలా బాగుంటుంది. లాస్ట్లో కొంచెం కొత్తిమీర యాడ్ చేస్తున్నాను. చూసారు కదండి, కర్రీ టేస్ట్ అయితే సూపర్గా వచ్చిందనమాట. ఇక్కడ చూడండి, గుడ్లు ఉడకబెట్టి కోల్డ్ వాటర్లో వేసి పెట్టాను. ఎందుకంటే చల్లని నీళ్ళల్లో వేసి పెడితే కొంచెం పొట్టు ఈజీగా ఒలిచేసుకోవచ్చు. అలాగే కొంచెం బ్రోకలీ ఫ్రై కూడా చేస్తున్నాను. బ్రోకలీ ఫ్రై అంటే బ్రోకలీకి ఎప్పుడు నేను ఎక్కువ శనగల పొడి అట్లా వేసి ఏం చేయనండి. జస్ట్ జీలకర్ర వేసి పోపు పెట్టేస్తాను. వాటర్ కూడా ఏమి యాడ్ చేయబడలేదు. కొంచెం పసుపు వేసేసి కలిపేసి మూత పెట్టేసామంటే బ్రోకలీ ఈజీగానే ఉడికిపోతుంది. వాటర్ వేయాల్సిన అవసరం ఏం లేదనమాట. లాస్ట్లో కొంచెం కారం వేసి కలిపేసుకోవడమేను. నాకు వచ్చి జొన్నలతో సంగటి చేసుకున్నాను. మా వారికి పిల్లలకి వచ్చి రైస్ వండాను అనమాట. ఫస్ట్ మా వారికి పెట్టేస్తున్నాను. ఇవండి నేను చేసిన ఐటమ్స్. నా వీడియో మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్.